అసెంబ్లీలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడారు.
ముఖ్యంగా రాష్ట్రంలో ఎంతోమంది కిడ్నీ, లివర్, అదేవిధంగా వేరియస్ ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్లకు త్వరితగతిన ఆర్గాన్స్ పొందడానికి ఫెసిలిటేట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇప్పటికీ 3724 మంది ఆర్గాన్ కోసం దరఖాస్తు చేసుకొని బ్రెయిన్ డెడ్ కేసు ఏదైనా దొరికితే ఆర్గాన్ దొరుకుతుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఇది ఎంతో రిలీఫ్ ఇస్తుంది. ముఖ్యంగా ఇంతకుముందు ఏంటంటే పిల్లలకైతే తల్లిదండ్రుల నుంచి ఇవ్వచ్చు, తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వచ్చు, లేదా బ్రదర్ అండ్ సిస్టర్స్ ఇచ్చేంత వరకే ఫెసిలిటీ ఉండేది డొనేషన్. ఈ బిల్లు ద్వారా ఏమవుతుందంటే గ్రాండ్ పేరెంట్స్, గ్రాండ్ చిల్డ్రన్ కూడా డొనేట్ చేయడానికి ఈ బిల్లు మనకు ఫెసిలిటేట్ చేస్తుంది. రెండవది స్వాప్. సపోజు మన కుటుంబ సభ్యుల బ్లడ్ గ్రూప్ కుదరలేదు, ఇంకొకరి కుటుంబ సభ్యులకు కూడా బ్లడ్ గ్రూప్ కుదరట్లేదు, అప్పుడు వాళ్ళది వీళ్ళు, వీళ్ళది వాళ్ళు తీసి స్వాప్ చేయడం ద్వారా కూడా ఈ ఆర్గాన్ డొనేషన్కు ఫెసిలిటేట్ చేస్తుంది. తర్వాత ముఖ్యంగా ఇది మొన్న ఈ మధ్య మనం చూసాం, హైదరాబాద్లో కిడ్నీ రాకెట్ ఒకటి చూసాం. అటువంటి దాన్ని కర్బ్ చేయడానికి కఠినమైన చర్యలు తీసుకోవడానికి, అటువంటి దాన్ని నిరోధించడానికి కూడా ఈ బిల్లులో కఠినమైనటువంటి చట్టాలు కూడా పెట్టారు. దాన్ని కూడా ఇది చాలా మంచి నిర్ణయం అధ్యక్ష, we welcome అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, బ్రెయిన్ డెడ్ విషయంలో కూడా ఇంతకుముందు only neurology, neuro surgery doctor మాత్రమే డిక్లేర్ చేయాలని ఉండేది. ఇక్కడ కొంచెం మరింత సింప్లిఫై చేసినారు. బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ విషయంలో మనకు అనస్థెటిస్ట్ కానీ, అదేవిధంగా ఫిజిషియన్ కానీ, ఆర్ ఒక ఎంబీబీఎస్ డాక్టర్, ట్రైన్డ్ ఎంబీబీఎస్ డాక్టర్ను మనం ఆథరైజ్డ్ డాక్టర్గా డిక్లేర్ చేస్తే వాళ్ళు కూడా బ్రెయిన్ డెడ్ను డిక్లేర్ చేయొచ్చు. అప్పుడు ఏమైందంటే ఆ బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ జరిగి వెంటనే మనం అతన్ని తీసుకొచ్చి అతని యొక్క ఆర్గాన్స్ మనం తీసుకోగలిగితే మరో 10 మందికి ప్రాణం పోయొచ్చు. ఒకరు చనిపోతూ చనిపోతూ 10 మందికి ప్రాణదానం చేసేటువంటి ఒక గొప్ప కార్యక్రమం అధ్యక్ష ఇది. ఇది ఎవరిమైనా మనం welcome చేస్తాం. ముఖ్యంగా మన రాష్ట్రం చాలా బాగా చేసింది అధ్యక్ష. ఇన్ఫాక్ట్ నేను మీ దృష్టికి కూడా తేవాలి, ఇంతకుముందు జీవన్ దాన్ అనే ప్రోగ్రాం పేరు మీద మన తెలంగాణ రాష్ట్రంలో చేశాం. గతంలో మీరు చూస్తే ఇప్పుడు ఇంకింత ఫెసిలిటేట్ అవుతుంది అది. గతంలో మీరు చూస్తే అధ్యక్ష, 2013లో 189 ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ మన రాష్ట్రంలో జరిగితే, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 233, 2015 364, 2016 411, 2017 563, 2018 573, 2019 469, 2020 కరోనా సంవత్సరం 257, then 2021 616, 2022 716, 2023 729, 2024 725 transplant జరిగినాయి. భారతదేశంలోనే అత్యధిక ట్రాన్స్ప్లాంట్ చేస్తున్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక అవార్డులు కూడా గతంలో పొందింది. అంటే బీఆర్ఎస్ హయాంలో కూడా ఈ ప్రాణాలు కాపాడడానికి మేము చాలా కృషి చేశాం. వరుసగా.